Smart sound.
చెప్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. 24వ వార్డు బుక్కా వీధికి సంబంధించి 3 మద్యం షాపుల మీద పోరాటం అన్నది జరిగింది. దాదాపు 10 రోజుల నుంచి, అంటే 9వ తారీఖు నుంచి ఆ రోజు కలెక్టర్ గారికి ఎక్సైజ్ ఆఫీస్కి మెమోరాండం ఇచ్చిన దగ్గర నుంచి పోరాటం మహిళలు స్టార్ట్ చేశారంటే ఆ నివాస ప్రాంతంలో అక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంది, గుడి ఉంది, అలాగే దాదాపు 1000 పైన మత్స్యకార గ్రామాలు, కుటుంబాలు అక్కడ నివసిస్తున్నాయి. అలాంటి చోట ఈ మద్యం షాపులు వద్దు అని చెప్పి గొడవలు జరుగుతున్నాయి. అసలు తాగుబోతులు మా ఇళ్లల్లో కూడా వచ్చి చాలా హింస పెడుతున్నారు, ఉండలేకపోతున్నాం అని చెప్పి మహిళలు పనులు మానుకుని 10 రోజులు పోరాటాల్లోకి వచ్చారు. అయితే 10వ తారీఖున అక్కడే జట్టి దగ్గర జరిగిన ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు వచ్చి 200 మందితో ప్రజలందరూ ర్యాలీగా వెళ్తే ఆయన అక్కడ ఖచ్చితంగా హామీ ఇచ్చారు, నేను మద్యం షాపులు తీసేస్తాను, మీ అందరికీ ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ షాపులతో 3 షాపులు కూడా తొలగిస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరో పక్కన బార్ షాప్ వాళ్ళు ఉంటే, ఓనర్స్ ఉంటే వాళ్ళతో మీరు గొడవలు చేయకండి, ఇక్కడ అమ్మ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ అమ్మద్దు అన్నట్టుగా వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇచ్చారు. ఈ రకంగా ఇద్దరిని కూడా ఒక పక్కన వాళ్ళకి చెప్తున్నట్టు, ఒక పక్కనేమో హామీ ఇచ్చినట్టు చేశారు. అయితే మరి వారం రోజుల నుంచి కూడా అయితే పోరాటం కూడా చేయమన్నారు మహిళలు. అందులో భాగంగానే షాపులు కూడా మూయించి షాపుల దగ్గర నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. అయితే వారం రోజులైనా ఎమ్మెల్యే ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. మళ్ళీ రెండోసారి కలెక్టర్కి ఎక్సైజ్ ఆఫీస్ కూడా వెళ్ళి మేము కలిసాం. కలిస్తే వాళ్ళు చర్యలు తీసుకోకపోగా ఆ రోజు మళ్ళీ మొన్న 17వ తారీఖు ప్రజా దర్బార్ అవుతుంది, ఎక్కడ లేడీస్ అందరూ కూడా వచ్చి అడ్డుకుంటారని భావించి ఎమ్మెల్యే గారు ఆ రోజు పొద్దున్నే బార్ ఓనర్లతోటి అక్కడున్న లోకల్గా ఉన్న మహిళల్ని కొంతమందిని బెదిరించి, అంటే మీ మీద కేసులు పెడతా, నాన్ బెయిలబుల్ కేసులు, మేము బయటికి తిరగనివ్వమని చెప్పి రకరకాలుగా దుర్భాషలాడి వాళ్ళ మధ్యవర్తులతోటి బెదిరించి భయపెట్టి కొన్ని ఒప్పందాలన్నీ కూడా చేసుకుని వచ్చారు. చేసుకున్న తర్వాత ప్రజా దర్బార్కి ఎమ్మెల్యే గారు వచ్చారు. అంటే నిజాయితీ ఉంటే ఎమ్మెల్యే ఆయన ఈ మత్స్యకారులు అందరూ నా వాళ్ళు, నన్ను ఓటేసి గెలిపించారు, వీళ్ళకి ఇచ్చిన హామీ అమలు చేయాలని చెప్పాలి. లేకపోతే నేను షాపులు తీయను, యజమానులే నాకు, బార్ యజమానులే నాకు కావాలని చెప్పాలి. అటు కాకుండా ఇటు కాకుండా డొంక తిరుగుడుగా మాట్లాడి ఈరోజు మహిళల్ని మోసం చేశారు. ఆ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా చాలా బాధపడుతున్నారు. ఎవరన్నా పోరాటాల్లో లేని వాళ్ళని కొంతమందిని తీసుకెళ్లి ఒప్పందాలు చేసుకోవడం సరైంది కాదు, ఈ షాపులు మాకు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అని చెప్పి చెప్తున్నారు. అందులో ఉన్న ఒప్పందాలు కూడా ఏమున్నాయి, గోడ కడతాను, లేకపోతే బళ్ళు రానివ్వము, తినుబండారాలు పెట్టుకోనివ్వను, రేపొద్దున్న ఏమైనా తేడా వస్తే షాపు తీసేస్తాను, ఇవి వాళ్ళు చెప్పిన హామీలు. వీటిని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. ఎమ్మెల్యే ప్రజల పక్షాన ఉన్నాడా, బార్ యజమాని పక్షాన ఉన్నారా అన్నది మాకు చెప్పాలి. లేకపోతే
బుక్కా వీధి మహిళలు చాలా గట్టిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ తెల్లవారు లెగిస్తే చేపలు అమ్ముకోవడానికి ఏరియాలోకి వెళ్ళిపోతారు. ఆ పనులన్నీ కూడా మానుకొని రెక్కాడితే కానీ డొక్కాలి పేదవాళ్ళందరూ వాళ్ళందరూ కూడా అక్కడ తాగేసి శుభ్రంగా బట్టలు ఇప్పుకొని దొర్లుతున్నారు. ఆడపిల్లలు వెళ్తే చేయి పట్టుకొని లాగుతున్నారు. ఇక్కడ ఏ అనార్థాలు జరుగుతాయని చెప్పేసి రోడ్డు మీదకి రావడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఈరోజు ఒక మెడికల్ షాపు అక్కడ లేదు ఏరియాలో, కానీ మద్యం షాపులు 3 ఉన్నాయి లైన్లో. కాబట్టి మాకు వెంటనే ఈ మద్యం షాపులు తీయాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా గట్టిగా పోరాటం చేస్తే ఎమ్మెల్యే గారు ప్రజల సమక్షంలోని హామీ ఇచ్చి దొంగచాటున పోలీసులు పంపించి, షాపు యజమానులు పంపించి, మధ్యవర్తులు పంపించి, మీరు రోడ్డు మీద తిరగనీయకుండా చేస్తాం, మీ పిల్లలు బయటకు వస్తే మీరు వాళ్ళు మీకు తిరిగి రాకుండా చేస్తాం, అలాగే అనేక రకాలు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎప్పుడో గత 30